నమస్కారం గురుగారు.
నమస్కారం శంకర.
ఇప్పుడు అఘోరాలు, నాగసాధువులు, శివ సాధువులు, ఏ ఇతర సాధువులైనా సరే వీళ్ళకి మధ్య గల తేడా ఏమిటి?
మంచి బలమైన విలువైన ప్రశ్న అడిగారు. ఈ మధ్య కూడా మేము ఒక కామెంట్ చూసాం. మా గురించి ఏం పెట్టారంటే, ఈయన అఘోరా కాదు, ఈయన గారిని అఘోరా అని అనకూడదు మనము, ఈయన శివసాధువు అని కామెంట్ పెడితే నేను రిప్లై ఇచ్చాను. వాస్తవమే. వేషధారణలో ఏమైపోయిందంటే, కేశం ఎంటికలన్నీ పెంచుకొని రుద్రాక్షలన్నీ వేసుకొని త్రిశూలాన్ని పట్టుకొని మనం నడుస్తూ పోతున్న సందర్భం చూసేసరికి అఘోరాలే అనుకుంటారు చాలామంది. లోలోతులో చూస్తే మేము మహాశివ భక్తులం, శివుడికి మేము ఎప్పుడు కూడా పరమాత్ముడి సేవలో తిరుగుతూ కుటుంబాల గురించి చూస్తూ ఉంటాం. ఒక అఘోరాలు ఏ విధంగా ఉంటారు, నాగసాధువులు ఏ విధంగా ఉంటారు, ఒక సాధువులు ఇతరత్ర స్వాములు ప్రత్యేకతలు ఏంది అని తెలుసుకోవడానికి ఆసక్తికరమైన సమయం ఇది.
వాళ్ళ వేషధారణ బట్టి మనం ఎవరు అనేది తెలుసుకోవచ్చు.
నిర్ణయించుకోబోతున్నాం. యాక్చువల్లీ ఒకప్పుడు ఏముందంటే శంకర, నాగసాధువులు కానీ సాధువులు కానీ వీరందరూ ఏంటంటే ప్రత్యేకించి మాట్లాడుకుంటే వారి వేషధారణ ఒళ్ళంతా విభూది రాసుకొని ఉండేవాళ్ళు. వాళ్ళు మళ్ళీ వాళ్ళ యొక్క కేశాలన్నిటి వదిలిపెట్టేవాళ్ళు. ఇలాగా ఆ వదిలిపెట్టి ఉండడం వల్ల వారి యొక్క ప్రత్యేకత ఏమనేది కేవలం అప్పట్లో ఓన్లీ అఘోరాలు నాగసాధువులే ఉండే. ఈ అఘోరాలు నాగసాధువులతో ప్రత్యేకత ఏమొచ్చింది ముఖ్యంగా మాట్లాడుకుంటే, కారణజన్ముడు దత్తాత్రేయుడి వల్ల సాధువులకి, అఘోరాలకి, నాగసాధువులకి ప్రత్యేకత వచ్చింది. ఒకప్పుడు భూమండలాన్ని రక్షించబడడానికి వచ్చిన వాళ్ళు ఈ అఘోరాలు. ఈ అఘోరాలు ఎందుకు ఈ విధంగా వేషాధారణ వేసుకొని ఉంటారు అని అంటే, కుటుంబానికి దూరంగా ఉండి పరమాత్ముడి సన్నిధిలో ఉండి వారు సమాజానికి సంబంధించిన దేశాన్ని ఏదైతే ధర్మం అనేది దాటి అధర్మం, న్యాయం అనేది దాటి అన్యాయం వస్తుందో, ఆడపిల్లలు ఇబ్బంది పెడతారో అక్కడ ఈ అఘోరాలు వచ్చేసి కాపాడే తరుణాన్నే మీరంటున్న ప్రత్యేకత. ఎందుకంటే ఎలా వచ్చారు, ఎలా అవుతారో, వారి వారి యొక్క జీవనశైలి ఏ విధంగా ఉంటుందంటే మిత్రమా, ఇప్పుడు చూడండి, నాగసాధువుల జీవనశైలి 12 సంవత్సరాల మహాశక్తివంతమైన కఠోరమైన సాధు అంటే ఒక సాధన లక్ష్యం చేసి వాళ్ళు విద్యా అర్హతలను సంపాదించి హరహర మహాదేవ్ అని చెప్పేసి వాళ్ళు 5 దేవతలను పూజిస్తారు. ఒక నాగసాధువు ఏం చేస్తాడు అని అంటే మిత్రమా, మొదట పరమశివుణ్ణి పూజిస్తాడు, రెండవది మహాశక్తిని పూజిస్తారు అంటే మహంకాళిని, మూడవది విష్ణు మహాదేవుని పూజిస్తారు, నాలుగవది వచ్చేసి సూర్యుడిని, ఐదవ వచ్చేసి గణేశుణ్ణి పూజిస్తారు. ఈ విధంగా ఉన్న నాగసాధువుల లక్షణం ముఖ్యంగా ఏంటంటే, ఒకప్పుడు భూమండలాన్ని కాపాడిన వీరాది వీరులు వీళ్ళంతా ఎక్కడో కొండ ప్రాంతాల్లో ఉండి జీవనశైలిని అంతా కేవలం సమాజ శ్రేయస్సు కోసమే మన భూమండలంలో అప్పట్లో చూసారా, ఒక 100-200 సంవత్సరాల క్రితం విగ్రహ ధ్వంసాలు ఎక్కువ జరిగేటివి మన దగ్గర. గుడులు కూర్చేసి దాని కింద ఉన్న నిధులు ఆడపిల్లలని అపహరణ చేసి తీసుకెళ్తున్న తరుణాలున్న మా సమాజం మనది. అలాంటి వాళ్ళని కాపాడింది ఈ నాగసాధువులే. నాగసాధువుల తర్వాత అఘోరాలు వచ్చారు.
నాగసాధువులు అఘోరాలకి తేడా ఏంటంటే మిత్రమా, నాగసాధువులు పెళ్ళి అనే విషయం ఎప్పటికీ చేసుకోకుండా వచ్చే వాళ్ళే నాగసాధువులు. తరువాత అఘోరాలు ఏంటంటే కొంతమంది పెళ్లి చేసుకొని, కొంతమంది జైలు జీవితాలు గడిపి, కొంతమంది వారి యొక్క జీవనాభివృద్ధిలో ఏదైనా అంటే లైక్ నమ్మక ద్రోహం, వెన్నుపోట్లు, ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాలు తప్పి వచ్చిన ఆ సందర్భం కూడా ఈ అఘోరాలకు శిక్షణలు ఇచ్చి వారు సమాజం నుంచి నేర్చుకున్న గుణపాఠాలని మళ్ళీ భారతదేశం అంటే భక్తి అనే ఒక విషయానికి తీసుకెళ్లేదే అఘోర తత్వం ఒకటి.
ఒడిదుడుకులు.
తర్వాత సాధువు లక్షణం. సాధువులు కూడా ఏంటంటే మిత్రమా, వారి యొక్క జీవిత శైలిలో భార్య వారి యొక్క జీవితం, తర్వాత సమాజం, పిల్లలు, ఇవన్నీ ఉంటూ ఎప్పుడూ శివుడి సాధనలోనే ఉంటూ హోమాలు కానీ భక్తులు కానీ ఎవరికైనా ఆరోగ్య పరిస్థితులు ఇంకేదైనా సమస్యలు వచ్చి గాలి ప్రభావంతో ఇంకేదైనా ఉండి క్షుద్ర పూజలు కొంతమంది చేసి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా గతంలో నేను చెప్పిన వీడియోస్ ప్రకారంగా మాట్లాడితే అలాంటి విషయ వివరణలని వారు గుడిలో ఉండి ఈ విధంగా ఉండండి, ఈ విధంగా ధర్మ కార్యక్రమాలు చేయండి, ఈ విధంగా హోమాల్లో పాల్గొనండి, ఈ విధంగా మంచి కార్యక్రమాలను చెప్పడమే ఈ సాధు లక్షణం. చూడండి, ఇక్కడ మూడు తేడాలు ఉన్నాయి మిత్రమా. నాగసాధువులు వచ్చేసి దేశ రక్షణ చేశారు అప్పట్లో, అఘోరాలు వచ్చేసి సమాజంలో తిరుగుతూ సమాజ రక్షణ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు శివసాధువులు కానీ మీరన్న స్వాములు, ఇతరత్ర స్వాములు ఎవరు మీరు అని అంటే వాళ్ళు గుడిల దగ్గరే ఉంటూ సమాజంలో ఇంటికి దగ్గరగా తిరుగుతూ వారు సమాజాన్ని కాపాడుకుంటున్న వాళ్ళు. ఇప్పుడు 47 రోజులు, 11 రోజులు అంటే మండల దీక్ష, అర్ధమండల దీక్ష, మనం సూక్ష్మ మండలం అంటే చిన్నగా 11 రోజులు చేసుకునే దీక్షలు కూడా ఉన్నాయి. వీళ్ళందరూ ఏంటంటే శరీరాన్ని కంట్రోల్ చేసుకుని భక్తిలో ఉండడానికి చేసే మార్గాలు ఇవన్నీ. ఇప్పుడు మేమున్నాం, ఇప్పటి నుంచి మేము శాశ్వతం. అఘోరాలు ఉన్నారు, వాళ్ళ జీవితం అంతా శాశ్వతం. నాగసాధులు వాళ్ళ జీవనశైలి మొత్తం అక్కడికే అంతం. కాబట్టి వీరి యొక్క జీవనశైలి ఏ విధంగా ఉంటుందంటే మిత్రమా, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత పరమాత్ముడు వారి యొక్క విద్యా అర్హతల్లో వాళ్ళు సంపాదించిన దాన్ని బట్టి ఇస్తారు. ఒక సాధు లక్షణం కానీ అఘోర లక్షణం, నాగసాధు లక్షణం ఏంటంటే మిత్రమా, 6 సబ్జెక్టులలో ఒక సబ్జెక్టు పర్ఫెక్షన్లో ఉండే వ్యక్తులకి అంటే వారు ఏ విద్యలో అర్హతను బాగా సంపాదించగలరు అని చూసి దానిపైనే నైపుణ్యతను ఇవ్వడమే ఒక గురు లక్షణం.
ఇప్పుడు గురువు గారు మీరు చెప్పినట్టు ఇప్పుడు అఘోరాలు కానీ సాధువులు కానీ నాగ సాధువులు కానీ చనిపోయిన శవాన్ని తింటారంటారు కదా, అది ఎంతవరకు నిజం?
వాస్తవమే. ఇప్పుడు చూడండి, చనిపోయిన శరీరం అనేది ఒక సాధువులు కానీ నాగసాధువులు కానీ ముందుకు తీసుకెళ్ళడానికి వారు తింటున్నారు అని అంటే మిత్రమా, నేను గతంలో ఏం చెప్పా, యుద్ధ సమయం జరిగేది మనకి, మన భారతదేశం మీద చాలామంది దండయాత్రలు చేసుకుంటూ వచ్చారన్నాను కదా. ఈ విధంగా జరిగిన ఈ విషయ వివరణలో వీరు మాంసాహారం అనేది శారీరకమైనది ఎందుకు తినాల్సి వచ్చింది అనేది కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు తింటారు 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 అని అన్న సందర్భాన్ని మనం మాట్లాడితే చూయించే రుజువులే లేవు ఇక్కడ. మాటలోనే చెప్పడం వరకే జరుగుతుంది.
చెప్పడం వరకే.
ఒకప్పుడు ఉండే మీరన్న అఘోరాలు నిజంగానే తింటున్నారు, నిజంగానే ఉంటున్నారంటే అప్పటి తరుణాలు స్థితిగతులు వేరు. అప్పట్లో యుద్ధాలు చేసే సమయం రోజుల తరబడి మనము ఈ యొక్క ఉన్న ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతాల్లో వెళ్ళి చేస్తున్నప్పుడు వారు భోజన కార్యకలాపాల నిమిత్తం వారికి ఆరోగ్యం విషయంలో వారు వనమూలిక సమాదాయం మానవ శరీరం అని తినడం ద్వారా 24 గంటలు 24 రోజుల వరకు వారికి ఆరోగ్యం అనేది ఆకలి మీద పోకుండా ఉండే తరుణం కోసం తినేవాళ్ళు భక్తిలో ఉండడానికి. అది కూడా
ఇప్పుడు అఘోరాలు కానీ నాగసాధులు కానీ ఏ ఇతర ఎవరైనా సరే గంజాయి అనేది ఎందుకు తాగుతారు? వాళ్ళు ఎప్పుడు చూసినా అది గంజాయి తాగుతూ ఉంటారు, ఎందుకు?
చూడండి, అది గంజాయి అనకూడదు. మనం శాస్త్రజ్ఞానంలో దాన్ని సురాపానం అని పేరు పెట్టి ఉంచాం. గంజాయి తర్వాత మీరన్న ఇంకేదైనా మత్తు పానీయాలు, మద్యపానం అనుకుందాం. వాళ్ళు ఎక్కువ శాతంగా చూడండి, ఏ అఘోరా కానీ ఏ సాధువులు కానీ ఇంకెవరైనా కూడా మీకు అలా సీసాలు ఇలా పట్టుకొని తాగిన వాళ్ళు కనబడరు. గంజాయి అనేది కూడా చూడండి, అది ఒక చుట్టలాగా చుట్టుకొని దాన్ని ఇలా పీల్చే క్రమం, అంటే గాలి ద్వారా చేసుకునేది అది. శాస్త్ర గ్రంథాల్లో శివుడు కూడా ఇలా పెట్టుకొని కూర్చున్న ఫొటోస్ ఉన్నాయి చూసారు కదా. అంటే మన భూమండలంలో మనకి అధికారికంగా వచ్చిన ఒక వస్తువు అనుకుందాం అది. వాళ్ళు ఎందుకు తాగుతారు? మత్తు. అనుమస్తిష్కం అంటే ఏందా మిత్రమా, మన చిన్న మెదడు ఏదైనా మత్తు పానీయాలను తీసుకున్నప్పుడు అక్కడికి స్ట్రక్ అయిపోతుంది. అయితే ఆ మత్తు పానీయాలు తీసుకోవడం చేత మీరు అనుకుంటున్నట్టుగా ఒక వ్యక్తి మద్యం తాగి ఎలా ఉంటాడంటే ఒక రూఢీగా బిహేవ్ చేస్తున్నాడు అని చూస్తుంటాం. ఇప్పుడు గొడవలు, పంచాయతీలు కానీ ఇంకేదైనా చేస్తూ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఆ మద్యం తాగిన వాళ్ళ యొక్క ప్రవర్తన కొంచెం సమాజానికి భిన్నంగా ఉంటుంది. మీరన్నా ఏదైతే అన్నారో గంజాయి తాగితే అనేది అది వచ్చేసి పొగ కాబట్టి ఆ పొగ ఈ చిన్న మెదడుని ఆ యొక్క వేకి స్ట్రక్ చేసి పెడుతుంది. ఎలా అంటే మిత్రమా, వారు అఘోరాలే ఎందుకు తాగుతారని అడిగారు కదా, వాళ్ళు తాగడానికి గల ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఇప్పుడు నీకున్నంత బిజీ షెడ్యూల్స్ ఉండవు వాళ్ళకి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ ప్రోటోకాల్ ప్రకారంగా మీరు వెళ్తారు, ఇప్పుడు షూట్ అవుతుంది మనది, ఇక్కడ నుంచి మళ్ళీ వేరే షూట్ వెళ్తారు కదా. వాళ్ళ షూట్ అంతా ఏంటంటే మిత్రమా, ఓం నమ శివాయ నమః సర్వేశ్వరాయ నమః అని పరమాత్ముడి ధ్యాసలో ఉండి త్రిశూలాన్ని ఇలా పెట్టుకొని కూర్చుంటారు. కాళ్ళు ఒక మీద కాలు వేసుకొని కొంచెం ఈపు ఒక సైడు వంపినట్టుగా పెట్టి కూర్చొని ఉంటారు. తల కూడా పైకి ఇలా పెట్టే ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మిత్రమా, నువ్వన్న ఆ గాంజాయి ఏదైతే మత్తు ఉందో అది యాక్చువల్లీ అక్కడ వాళ్ళు తీసుకునేది అది కాదు, వేరే ఏదైనా ఇతరత్ర పదార్థాలు ఉండవచ్చు. దాన్ని పీల్చుతున్న ఆ తరుణం ఓం నమ శివాయ అని అంటూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే వీరి నరనరాల్లో ఓం నమ శివాయ అనేది చేరిపోతుంది. చేరిపోయిన తర్వాత కళ్ళు మూసుకుంటే ఆ మత్తుని బయటికి కూడా వదలరు. కళ్ళు తెరిస్తే కూడా మత్తు బయటికి వెళ్తుంది. మీకు తెలుసా, కళ్ళ ద్వారా మద్యం సేవించి కళ్ళు తెరిచున్నా కూడా మత్తు బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే కళ్ళు మూసుకొని ఉండడం వల్ల ఆ యొక్క అనుమస్తిష్కము వారి యొక్క అంతరాత్మతోని పరమాత్ముని చేరడానికి ఓం నమః శివాయ అని ధ్యానంలో కూర్చున్న తరుణం నీవన్నది. దాన్ని ఇప్పుడు ఏమంటున్నారు, అఘోరాలు మాంసాహారాలు తిని గాంజాయి తాగడం అనేది కొంచెం చెడుగా వక్రీకరించారు, కానీ అది పరమాత్ముడి ఆజ్ఞలో జరుగుతున్న ప్రక్రియ శంకర.
ఇప్పుడు మనం చూస్తున్న ఏదైనా వార్తలలో అఘోరాలు కానీ ఎవరైనా సరే ఆడ అఘోరను వాడుకుంటారు అంటారు, శారీరకంగా వాడుకుంటారు అంటారు, అది నిజమేనా?
వాస్తవమే. చూడండి, ఆడ అఘోరాలు కానీ అంటే ఇప్పుడు మనం ఎలా చెప్పాలి అంటే కొంతమంది వేషాధారణలో పరమాత్ముడిని చేరడానికి తిరుగుతూ ఉంటారు. 45-50 సంవత్సరాల వరకు ఆడవాళ్ళు కూడా ఇలాంటి ఈ యొక్క వైవాహికమైన ఈ జీవితం, ఈ యొక్క సాగరాన్ని వదిలిపెట్టి రారు. ఎక్కడో కొంతమంది భక్తి పారవశ్యంతో ఉన్న వాళ్ళే ఉన్నారే కానీ నిజమైన అఘోర, నిజమైన ఒక సాధువు, నిజమైన ఒక నాగసాధువు శారీరక సంభోగానికి పనికిరాడు. ఎందుకంటే మిత్రమా, వాళ్ళు చూడండి, ఇందులో అఘోరాలు నాగసాధువులు ముఖ్యంగా శారీరక సంభోగాలు చేయనికి అర్హత లేదు. ఎందుకంటే వారి యొక్క ఏదైతే జననాంగం అనేది ఏదైతే ఉంటుందో పురుషాంగం, దాన్ని వారి శిక్షలో ఆ యొక్క స్పందించే నరాన్ని బాగా ఒక కట్టెతో దెబ్బ బలంగా కొట్టేసి దాన్ని జీవోత్సవంలా పడుండేలా చేస్తారు. అంటే అది నిర్జీవం అయిపోతుంది, జీవంతో ఉండదు. అంటే పరస్త్రీని వ్యామోహంగా చూడలేరు వాళ్ళు. ఒక పరస్త్రీని ఒక స్త్రీలాగే చూసి ఒక భక్తితో చూడగలగడానికి ఇచ్చిన అర్హతలు. సాధువు లక్షణంలో మాత్రం భార్యాభర్తలు, పిల్లలు, సంసారం అని నేను చెప్పాను కాబట్టి ఇప్పుడు నిజమైన సాధువుకి ఒక సంసారం, ఒక జీవితం అనేది మహాబలం. ఊర్లో ఉన్న వాళ్ళందరితోని మీరు అన్నట్టుగా సంభోగం చేస్తాము, చేసి అలా పోతున్నామంటే వీళ్ళంతా దొంగలు, రుజువు చేయబడిన వాళ్ళు. వాళ్ళకి దేహశుద్ధులు కూడా చాలామందికి జరిగాయి కదా. నమ్మి వచ్చిన వాళ్ళకి ఆ మత్తు ఈ మత్తు ఇచ్చి చేసిన వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళకే ఇబ్బందులు అయినాయి, అవునా కదా? అలా మీరు అన్నట్టుగా దొంగలు ఉన్న వాళ్ళని మానవులు తెలుసుకోవాలి, నిజమైన వాళ్ళకి అలాంటి అవసరమే లేదు అని అంటున్నాం మిత్రమా. చెప్పండి మీరు.
ఇప్పుడు నాగ సాధువులు కానీ ఎవరైనా సరే వీళ్ళు శివ సాధువులు కానీ ఆ పుర్రలోనే తింటారు, దాని వెనుక ఉన్న అంతరార్థం ఏమిటి?
అవును మిత్రమా, బ్రహ్మ పరమాత్ముడు ఇచ్చిన, మహానీయుడు ఇచ్చిన ఒక మహా శక్తివంతమైన అస్త్రం ఆ పుర్రె. ఎలా అంటే బ్రహ్మదేవుడి యొక్క ఒక రోజు ఒక తరుణం వచ్చినప్పుడు, మహాపుణ్యవంతుడు కదా బ్రహ్మదేవుడు అంటే మీకు తెలిసిందే కదా, రాతలు రాసేవాడు. ఈ రాతలు రాసేవాడు ఏం చేశాడంటే మిత్రమా, ఓ రోజు ఆయనని తల తీసే సమయం వచ్చింది. అరుంధతి విషయంలో, అమ్మ పతివ్రత విషయంలో కూడా తలపైకి లేపి చూసినందుకు, కొంచెం చెడు చూపుగా చూసినందుకు, తండ్రి పరమాత్ముడు ఆవిడ ఆ విధంగా చూసినందుకు తల లేపినప్పుడు, ఎంతైనా బ్రహ్మ పుణ్యవంతుడే కాబట్టి ఆయన యొక్క తల కింద పడకూడదు అన్న ఉద్దేశంతో ఆ పుణ్యవంతుడి అంటే ఒక వీరుడి, ఇప్పుడు బ్రహ్మ అంటే ఒక వీరుడే, మీరు అన్నారు కదా పుర్రెలోనే ఎందుకు తింటారు అని. మీరు చూసారా, శివుడి మెడలో కపాల ధారణ ఉంటుంది, కపాలంతో పుర్రెలతో ఉంటుంది దండ. ఇదంతా తండ్రి యొక్క ప్రియమైన బిడ్డలే అవి. అంటే వారి తల భూమి మీద పడనీయకుండా తండ్రి వేసుకున్నాయి అవి. కాబట్టి మీరన్న ఆ పుర్రెల తినడానికి గల ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, వారు అలాంటి పవిత్రమైన స్థితిగతులు ఉన్న గురువులది కానీ, లేదా ఇంకెవరైనా కూడా పవిత్రంగా ఉండి వారి యొక్క స్థితిగతులను ఇచ్చిన వాళ్ళ యొక్క పుర్రె, పుర్రె అనకూడదు దాన్ని, ఒక పవిత్రమైన మానవ మెదడు ఉన్న ఒక స్థావరం ఇదంతా. ఇందులో నుంచి ఎన్ని పనులు అవుతాయి ఈ పుర్రె? అది ఉత్తి పుర్రె అనడానికి రాదు, ఎందుకంటే ఒక నిజమైన ఒక మంచి సంపద, విద్యా సంపద అది. అలాంటి దాన్ని విలువతో చేసుకొని పరమాత్ముడు కూడా అలాంటి పుర్రె దాంట్లోనే భిక్షాటనకు వెళ్తున్న చిత్రాలు చూస్తాం మనం. కాబట్టి ఏంటంటే పుణ్యవంతులకి నిజంగా వీరులకి ఇచ్చే మర్యాద శంకరాది. ధర్మో రక్షతి రక్షత.